మనం ప్రతిరోజు ఒక న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా లేదా ఫోన్లో న్యూస్ వస్తూ ఉంటాయి కదా ఆటోమేటిక్గా ఆ యాప్ ద్వారా, అవి చూసినా కానీ అత్యాచారం లేని రోజు లేదు. సో ఒక రోజు అయితే 2-3 ఈ మధ్యన వరుసగా వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి? భర్త ముందే కట్టేసి అత్యాచారం చేశాడు, ఈరోజు చదివాను. లేదు మైనర్ బాలికల్ని, లేదు ఎక్కడో చోట పనిచేసే ప్రదేశంలోనూ ఎక్కడో చోట ఈ అత్యాచారాలు, ఈ ఈ ఈ రేపులు ప్రతిరోజు ఉంటున్నాయి వార్తల్లో, ప్రతిరోజు. ఇప్పుడు వాటి గురించి ఈ దేశంలో ఉన్న మనం పోలీసుల్ని నిందించడానికి లేదు. పోలీసులు అన్ని ప్లేసుల్లో ఉండరు. నేరం జరిగిన తర్వాత పరిశోధన చేయటం, ఎవరు నేరం చేశారు కనుక్కుంటారు. కానీ ప్రతి ప్లేసులో ఇన్ని కోట్ల మందికి అక్కడ దగ్గరలో కాసుకొని రెడీగా ఉండరు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, ఎందుకు ఇన్ని నేరాలు శిక్షలు పడుతున్నా కానీ, వాళ్ళని తీసుకెళ్ళి జైళ్ళలో పెడుతున్నా కానీ, తప్పనిసరిగా వాళ్ళు దొరికిపోతారని తెలిసినా కానీ నేరాలు ఆగట్లేదు, జరుగుతూనే ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం <clears throat> చేయాల్సింది ఏంటంటే, అంటే ఈ దేశంలో ఉన్న ప్రొఫెసర్సు, మేధావులు, చదువుకున్న వాళ్ళు ఒక ఆలోచన చేసి ఏం చేస్తే తగ్గుతాయి అనే ఒక పరిశోధన చేయాలి. సపోజు ఒక జబ్బు వచ్చింది, ఆ జబ్బు లక్షణాలు కనుక్కొని దానికి ట్రీట్మెంట్కి ఏ మందులు తయారు చేయాలి, ఏ డోసు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది జరుగుతుంది పరిశోధన. అంత పెద్ద కరోనా, ప్రపంచాన్ని వణికించిన కరోనాకే మందు కనుక్కోవటం, త్వరగా రావటం, ఆ డోసులు వేయటం, సరే ఫలితాలు మిశ్రమంగా ఉన్నా కానీ ముందు కంట్రోల్ అయ్యి మనుషులు తిరుగుతున్నారు. అదేవిధంగా ఆ నేరగాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేస్తున్నారు, ఆ నేరాలు ఎక్కడ చేస్తున్నారు, మోస్ట్ ఆఫ్ the crimes ఎక్కడ జరుగుతున్నాయి, నేరగాడి మనస్తత్వం ఎలా ఉంది, చేసిన నేరస్తుల మనస్తత్వాలను స్టడీ చేసే ఒక విధానం, ఒకే టైప్ ఆఫ్ నేరాలు చేస్తున్న వారిని స్టడీ చేయటం, వాళ్ళు ఇంటర్వ్యూ చేయటం, వాళ్ళు పశ్చాత్తాప పడుతున్నారా, ఇంకా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చూడటం, అసలు అలాగా ఆ నేరం వైపు, అత్యాచారం వైపు వాళ్ళని ప్రోత్సహిస్తున్న అంశాలు ఏంటి, ఇలాంటివన్నీ ఒక పరిశోధన చేసి దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది మొదలుపెట్టి ఆచరణలోకి తెస్తే తగ్గుతాయి గ్యారంటీగా.
అన్ని కోణాల్లోంచి, ఎడ్యుకేషన్ కోణంలోంచి, లేదా ఈ యొక్క మొబైల్ ఫోన్లో ఉండే ఈ సైట్స్ కొన్ని ఉన్నాయి కదా, ఈ వాటిని ఏదో అంటారు, వాటిని ఏమంటారు, పోర్న్ సైట్స్ కానీ, ఈ అదేనా ఇంకా ఏమైనా సినిమాలో వస్తున్న సాంగ్స్, లేదా ఆ యొక్క దాని ఏమంటారు ఎక్స్పోజింగ్ సాంగ్స్ కానీ ఏవి వాటిని ప్రేరేపిస్తున్నాయి? స్కూల్ లెవెల్లో పిల్లలను, కాలేజీ లెవెల్లో, లేదా పనిచేసే ప్రదేశాల్లో మహిళల మీద జరుగుతున్న ఈ అత్యాచారాలు, తర్వాత బయటపడిద్దేమని భయంతో వాళ్ళని చంపేయడం, ఇలాంటివన్నీ కూడా పరిశోధన ఒకటి చేసి ఆ విధంగా స్టెప్స్ తీసుకుంటే తప్పనిసరిగా తగ్గే అవకాశం ఉంటుంది. లేదు విదేశాల్లో ఎక్కడ ఏ దేశాల్లో ఇటువంటి నేరాలు తక్కువగా ఉన్నాయి, ఏ దేశాల్లో మహిళలు ఎలాంటి బట్టలు వేసుకొని స్వేచ్ఛగా హ్యాపీగా ఫ్రీడమ్గా ఉన్నా కానీ అక్కడ నేరాలు ఎందుకు తక్కువగా ఉన్నాయి, అక్కడ ఏ శిక్షలు అమలు చేస్తున్నారు, శిక్షలు అమలు చేసిన తర్వాత ఏ చర్యలు తీసుకుంటున్నారు, అవి ప్రజల్లోకి ఎలా తెలియజేస్తున్నారు అనే ఆలోచన ఒకటి చేస్తే కానీ ఈ పిల్లలు మనం కాపాడుకోలేము. ఇప్పుడు అంతరించిపోతున్న జాతులను కాపాడటానికి ఈ నేషనల్ పార్క్స్ కొన్ని ఉన్నాయి. ఆ చెట్లు కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ అంతరించిపోతున్నాయి అంటే అంతరించిపోతున్న వాటిని కాపాడుకోవడానికి reserve forests, protected forests అని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. కొన్నాళ్ళకి ఈ మహిళలు అంతరించిపోతారేమో అనిపిస్తుంది. అంటే లేకపోతే ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు వాటి మీద ఖర్చు పెట్టి పరిశోధనలు చేసి అన్ని కోణాల్లోంచి యాక్షన్ తీసుకుంటే కానీ తగ్గవు. సినిమాల్లో ఎక్స్పోజింగ్ని కంట్రోల్ చేయాలి సెన్సార్ వాళ్ళు, పోర్న్ సైట్స్ కంట్రోల్ చేయాలి. అది కాకుండా ఇంకా శిక్షల్లో మార్పు తీసుకురావటం, లేదు ఆల్రెడీ నేరం చేసిన వాళ్ళతో మాట్లాడించి మేము ఆ క్షణికాలం నేరం చేశాము, ఇప్పుడు బాధపడుతున్నాము, ఎంతో గొప్ప జీవితాన్ని కోల్పోయామనే విషయాలను చెప్పించడం. ఒక టీవీ ఛానల్లో, ఇప్పుడు ఏదో ఒక ఛానల్లో ఇవాళ వాళ్ళు పశ్చాత్తాపడి వాళ్ళు ఎంత జీవితాన్ని కోల్పోయారో ఆ నేరం చేసి అనేది చెప్పించడం. ఈ విధంగా ఎడ్యుకేట్ చేయటం వల్ల నేరాలు తగ్గే అవకాశం ఉంది. స్కూళ్ళల్లో పాఠ్యాంశాలు ఉన్నాయి, ఎలిమెంటరీలో పాఠ్యాంశాలు, హై స్కూల్లో పాఠ్యాంశాలు, కాలేజీల్లో పాఠ్యాంశాలు ఉన్నాయి. వాటితో పాటు జరిగిన నేరాలు, నేరస్తులు ఎదుర్కొన్న ఇబ్బందులు కూడా ప్రజలకు తెలిస్తే కొత్త నేరం చేయకుండా ఉంటారు. ఇప్పుడు ఒక జబ్బు వచ్చింది, ఏం తింటే ఆ జబ్బు వచ్చింది, ఏం తింటే ఎలర్జీ వచ్చింది అని తెలిసినప్పుడే అది తినకుండా ఉంటాడు.
ఇలాంటి ఏదో ఒక ఆలోచన చేస్తే కానీ ఇవన్నీ తగ్గవు. తప్పనిసరిగా ప్రభుత్వాలు, విద్యా సంస్థలు, మేధావులు ఆలోచన చేసి, పరిశోధన చేసి చర్యలు తీసుకోకపోతే రోజు ఈ వార్తలు చూడాల్సి వస్తుంది. ఈ అత్యాచారాలు పసిపిల్లల మీద చాలా ఘోరంగా వెళ్ళిపోతుంది. ఎన్ని కోట్ల మందిలో మరి కాపాడటం అంటే కష్టంతో కూడిన పని. అందువల్ల ఆ దిశగా ఆలోచిస్తారని నా మనవి.